మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పాయింట్ రెండు సున్నా రెండు ఒకటి సంవత్సరం డిసెంబర్ నెలలో బాలయ్య, అల్లు అర్జున్ సినిమాలు రెండు వారాల గ్యాప్ లో థియేటర్లలో విడుదల కావడం జరిగింది. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచాయి. అయితే అఖండ తర్వాత బాలయ్య నటించిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలు సైతం విడుదల కాగా బన్నీ సినిమాలు మాత్రం గత మూడేళ్లలో అస్సలు విడుదల కాలేదనే సంగతి తెలిసిందే. పుష్ప the rule cinema ఈ ఏడాది డిసెంబర్ నెల ఆరో తేదీన థియేటర్లలో విడుదల కానుంది. సినిమా రిలీజ్ డేట్ లో ఎలాంటి మార్పు ఉండదని ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. అయితే బాలయ్య బాబీ కాంబో movie ఈ ఏడాది డిసెంబర్ రెండో తేదీన విడుదలవుతుందని అఖండ సెంటిమెంట్ ను ఫాలో అవుతూ ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారని సోషల్ మీడియా వేదికగా జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి వైరల్ అవుతున్న వార్త నిజమేనా అనే ప్రశ్నకు కాదనే సమాధానం వినిపిస్తోంది. డిసెంబర్ రెండో తేదీ సోమవారం కాగా భారీ బడ్జెట్ సినిమాలను సోమవారం రిలీజ్ చేయడానికి ఎవరూ ఆసక్తి చూపించరనే సంగతి తెలిసిందే. అందువల్ల బాలయ్య బాబీ movie రిలీజ్ విషయంలో వైరల్ అవుతున్న వార్తలు ఫేక్ అని అర్థమవుతుంది. బాలయ్య బాబీ కాంబో movie షూట్ పూర్తి కావడానికి చాలా సమయం పట్టే ఛాన్స్ అయితే ఉంది. బాలయ్య బాబీ కాంబో సినిమాలో యాక్షన్ సన్నివేశాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఉండనుందని తెలుస్తోంది. ఈ సినిమాలో హీరోయిన్ విషయంలో ఇప్పటికీ ఒకింత కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. బాలయ్య బాబీ కాంబో movie అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే movie అవుతుందని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. బాలయ్య సినిమాల బడ్జెట్ వంద కోట్ల రూపాయలు క్రాస్ చేయడం కొసమెరుపు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.